నత్వేవ జాతు నాసం నత్వం నేమే జనాధిపా నచైవ భవిష్యామ సర్వే వయమతః పరం, సర్వే వయమతః పరం. ఓ మిత్రమా, ఇంకోటి తెలుసా? ఇంకో విషయం ఒకటి చెప్పు. అసలు నువ్వు నీకు వీళ్ళ యొక్క త్వాం అహం ఏవం పృచ్ఛామి, నిన్ను ఒకటి అడుగుతున్నా చెప్పు అర్జున. నీకు ప్రియమైనటువంటి వాళ్ళు కనుక చనిపోతే నీకు శోకం కలుగుతుంది, కరెక్టే, ఒప్పుకుంటున్నా. అసలు నీకు ప్రీతికరమైంది ఏంటిది? ఆత్మ లేకపోతే శరీరమా? ఇప్పుడు నీ ప్రియమైనటువంటి వాళ్ళు మరణిస్తే నీకు శోకం కలుగుతుంది. అసలు నీ వాళ్ళు అనుకుంటున్నావు కదా, ఆ నీ వాళ్ళు అనేది అది ఆత్మ లేకపోతే ఆ శరీరమా? శరీరం అయితే కాదు, శరీరం ఇక్కడే ఉంది కదా. కాబట్టి ఆత్మే నీకు ప్రియమైంది. శాస్త్రం కూడా అదే చెబుతుంది, సర్వేషామేవ భూతానాం నృప స్వాత్మైవ వల్లభ. సమస్త భూతాల్లో ప్రియమైంది ఆత్మే. కాబట్టి ఆత్మే నీకు ప్రియమైంది, ఆత్మే. ఆరు మళ్ళీ నేను ఆత్మే, నువ్వు ఆత్మే, నువ్వు జీవాత్మ, నేను పరమాత్మ. ఈ ఆత్మలకి ఎటువంటి మృత్యువు లేదు, నిత్యమైవి, మరణం అనేది లేదు. కాబట్టి ఆత్మల గురించి బాధపడాల్సిన అవసరమే లేదు. అర్జున, నా వాళ్ళు నాకు ప్రియమైన వాళ్ళు అంటున్నావు కదా, వాళ్ళ ఆత్మలు వాటి గురించి నువ్వు బాధపడాల్సిన అవసరమే లేదు, అవి నిత్యం. సో కాబట్టి భగవంతుడు చెప్తున్నాడు ఇక్కడ, వాళ్లే కాదయ్యా, నువ్వు నేను పరమాత్మని, నేను నిత్యం, నువ్వు జీవాత్మ, నువ్వు నిత్యం. ఈ రాజులు కూడా నిత్యమే, వీళ్ళు ఆత్మలే. మనం గతంలో ఉన్నాం, ఇప్పుడు ఉన్నాం, భవిష్యత్తులో కూడా ఉంటాం. ఏంటి, మనందరం ఆత్మ, నేను పరమాత్మని, మీరు జీవాత్మ అని చెప్పి ఆయన అక్కడ ఆత్మ గురించి కూడా ఎవరు బాధపడాల్సిన అవసరం లేదు. స్థూల దేహం గురించి కూడా బాధపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అది నశించిపోయేది. సూక్ష్మదేహం గురించి కూడా బాధపడాల్సిన అవసరం లేదు, అది ఎవరు నష్టపరచలేరు మోక్షం కలిగేంత వరకు. ఇంక నువ్వు దేని గురించి బాధపడుతున్నావు అర్జున? ఏంటి నీ బాధ కారణం? బంధు వధ వల్లే కదా నీకు శోకం కలుగుతుంది. అసలు ఈ లోన ఆలోచిస్తే అసలు ఏముంది ఇక్కడ బాధపడాల్సింది? బాధపడాల్సిన విషయం అంటూ ఏమైనా ఉందా అంటే ఏమీ లేదు.
దేహినో.